Hello guys, welcome to Pink Rabbit YouTube channel. ఇవాళ నేనైతే రాయలసీమలో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి తెలిసే ఉంటుంది, చెనిక్కాయల చట్నీ అంటారు, చెనిక్కాయల పచ్చడి అంటారు, పల్లీల పచ్చడి అని కూడా అంటారు. బట్ ఇవాళ అయితే అది చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. అన్నంలో కానీ దోశలో కానీ చపాతీలో కానీ కూడా చాలా బాగుంటుంది అనమాట. Before getting into video, మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to our channel. And first అయితే నేను ఒక బాండి పెట్టేసుకొని ఒక కప్పు చెనిక్కాయలు అంటే గ్రౌండ్ నట్స్ని రోస్ట్ చేసుకున్నాను. అండ్ తెల్లవాయలు వేస్తే రోస్ట్ చేసుకున్న తర్వాత తెల్లవాయలు కూడా రోస్ట్ చేసుకోవాలా. తెల్లవాయలు అంటే గార్లిక్, మా సైడ్ తెల్లవాయలు అంటాం మేము. గార్లిక్ను నేను వేస్తాను అనమాట, ఎందుకంటే గార్లిక్ వేస్తే ఆ టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఈ ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. అలా గార్లిక్ కొంచెం రోస్ట్ అయిన తర్వాత దాంట్లోకి చిల్లీస్, ఆనియన్, నేను ఒక టూ ఆనియన్స్ అను ఒక టొమాటో, ఒక టెన్ చిల్లీస్ తీసుకొని బాగా రోస్ట్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకొని రోస్ట్ చేసుకున్నాను. అలా రోస్ట్ చేసుకున్నాక ఫస్ట్ పల్లీలను అయితే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అవి గ్రైండ్ చేసుకున్నాక ఇవి రోస్ట్ చేసుకున్నవి చల్లారిన తర్వాత ఇవి కూడా జెల్స్ పల్స్ మీదనే గ్రైండ్ చేసుకోవాలి, కానీ I mean thick paste లాగా చేసుకుంటే టేస్ట్ ఉండదు. అండ్ తగినంత కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం చింతపండు నానబెట్టేసుకొని ఎక్కువ వాటర్ పోసేసుకొని దాన్ని కూడా గ్రైండ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ తిక్కు పేస్ట్గా చేసుకోకూడదండి, పల్స్ మీదనే కొట్టుకోవాలి ఈ చట్నీ మొత్తం. ఇంకా రోల్ ఉంటే రోల్తో వేసుకొని దంచుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు అంత ఓపిక ఉండదు కదా. Okay, please share, like and subscribe to our channel. Thank you, bye.